ఏనా స్టార్ట్ చేస్తున్నారా?
ఆడైతే కాడే పోయి.
స్టార్ట్ చేస్తున్నారా? మొత్తం పగిలిపోతాయా?
పై ఎత్తు గోడలన్నీ పగులుతాయి, గుమ్మాలన్నీ తీయాలిగా.
సరే, కరెంట్ వైర్ ఉందిగా, కొంచెం జాగ్రత్త, షాక్లు ఏమైనా కొడతాయి కట్ చేసేటప్పుడు.
ఆ బాబాయ్ కాకపోకొచ్చి ఆయన మా బాబాయ్ అవుతుంది.
ఓకే, పని అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగో మొత్తం పగల కొట్టేస్తున్నారు. ఈ రోజుతో ఇంటికి మనకి సెలవు అన్నమాట. అన్నీ తీసేస్తారు, అన్నీ పగలు కొట్టేస్తారు. రేకులు మటుకు పగలు కొట్టర్లే. ఇంక మొత్తం ఎన్ని రోజులు పట్టింది అన్న పగలు కొట్టడానికి? ఎన్ని రోజులు పట్టిద్ది
ఒక 3 నెలలు
పగలు కొట్టడానికి?
పగలు కొడతానికి ఒక 2-3 రోజులు అవుతుంది.
అంటే మనుషులైనా ఏమైనా జేసీబీలు ఏమన్నా వస్తాయా? ఏం రావుగా.
అయ్యే రావు మనకి.
ఇది పగలగొట్టి మొత్తం పక్కనే వేసుకుంటారా? పగలగొట్టి పక్కనే వేసుకుంటారా? చూసావా దారి ఉంది అవకాశం.
చూసాం, ప్రెసిడెంట్ అయితే ఇక్కడే పెట్టుకొని వెళ్ళిపోదాం.
నీకు ఒకవేళ ఏమైనా ట్రాక్టర్లు ఏమైనా ఇక్కడ వేయాలి అంటే అక్కడ
ఇక్కడే ఫుల్లో పెట్టుకొని అటు నుంచి ఆటలు వేస్తారు. మళ్ళీ ఇటు ఇబ్బంది అయింది నడవాలన్నా.
నువ్వు తర్వాత ఏమైనా మెటీరియల్ తోలుకోవాలని ఇటు తోలేసుకో, నీకు దగ్గర ఉంటుంది. అక్కడక్కడ రోడ్ల మీద ఏం కాకుండా అక్కడ ఒక ట్రక్ పోసుకున్నావు అనుకో మట్టి, ట్రాక్టర్ దిగిద్ది.
అదే
సరేనా ఫ్రెండ్స్? అది మొత్తానికి అయితే ఇంటి పని స్టార్ట్ చేశారు, పగలగొట్టేస్తున్నారు అనమాట మొత్తం. ఇంకా పక్కన మనకి ఖాళీ స్థలం ఉందన్నమాట, అందులో మెటీరియల్ ఏమైనా తెచ్చుకొని పోసుకోవడానికి ఉంది. మళ్ళీ ఇటువైపు రోడ్డు మీద అనుకో బళ్ళు దొక్కి అవి దొక్కి ఈ దొక్కి అది పోయి ఇటు పోయి చాలా వేస్ట్ అయిపోద్ది అనమాట. సో అది టైల్స్ ఇగో ఇవే, ఈ టైల్స్ వరకు పక్కన పెట్టేసేయండి.
అదే
ఆ డెస్కుల వరకు అద్దాలు ఉన్నాయి అంటే ఇప్పుడు అవి కొద్దిగా చదలు బట్టి ఉంటాయి ఆ డెస్కులు, జాగ్రత్త.
ఏ చూద్దాం.
ఏం ఆహా బలం ఉంది అని చెప్పి పైన పట్టుకుని లేపారు గబల మీద పట్టాలి, అవి జరుగుతాయేమో, కొంచెం జాగ్రత్త.
అదే మామ ఇదిరా
అది
ఏ అవ్వచ్చు. ఏ సామాన్ సభి హుతాల్లో జతున్న घर सामने रखदालो
జాగ్రత్తనే.
ये इने ये सभी टाइल्स सभी नहीं निकालो रखदालो रेखा काटे వస్తాయి सभी फोड़ा पीछे खाला दुआरी
అయినా కన్నా ఉప్పర పడితే హోగా. అన్నా బంగారం ఏమైనా దొరికితే ఇవ్వండి అన్ను.
సిపాయి బల్లాలు ఏమన్నా అతికిస్తారా?
हाँ हटे है उधर हटे सामने।
ఇగో నేను చేసే పని ఇది, ఎంగ్రేవింగ్ సూత్రాలు.
అద్దాలు, కాటా, మిషను. నా డెస్క్ చూడు బావ, చదలు బట్టి ఎలా అయిపోయిందో. 20,000 రూపాయలు డెస్క్ ఇది. టేకి మొత్తం అంతా చెదలు. 20,000 రూపాయల డెస్క్ చదలు తినేసింది టేకి.
ये किधर से रखेंगे? हाँ,
ये अलग है सो या रखो इसका ऊपर है। ये राडा है सो या रख डालो।
कल आए ना तुम्हें मंगलगिरी
हाँ
गाड़ी आधार लोग।
हाँ, टिकता नहीं लो भी नीचे रख डालो, टिकता नहीं नीचे रखो। ऐसा प्लेट है ना है सो या रखो, अरे ऐसे प्लेट है ना ये या रखो। భాయ్ చూడు భాయ్, 20,000 రూపాయల డెస్క్ మొత్తం చదలు కొట్టేసింది. 20,000 రూపాయల డెస్క్ అది మొత్తం చదలు కొట్టేసింది, మొత్తం టేక్ అంటది. ఇలా దింపేసిరానా ఏదామా ప్రిన్స్ అమ్మ రా. ఎరా స్నానాలు అయిపోయినాయి ఎప్పుడే ఫ్రెష్గా. ఇది రెండో డెస్క్, ఇది నా డెస్క్ బావా, ఇదేం కుర్రో డెస్క్. అన్నీ బలంగా చేయించుకున్నాం. ఇప్పుడు కొత్త డెస్క్ రావడం వల్ల పాత డెస్కులు పక్కెళ్ళినాయి. ఇప్పుడు మనం చేసే పనికి ఈ డెస్కులు పనికిరావు మళ్ళీ. దా తల్లి, ఇదిగోండి మొత్తం స్టార్ట్ చేశారు, ఓడదీ చేస్తున్నారు. కొద్దిగా జాగ్రత్త అయ్యి పగులు తీయము, రేకు పోతే పోయింది, మీకు ఇబ్బంది అయిద్దని చెప్తున్నా. అంటే ఎప్పుడో వేసినాయి కదా, కొద్దిగా పైపు వరుస మీద నిలబడు. మస్తాన్ దగ్గర కదా నువ్వు చేసింది, ఆపేసావు మొత్తం బంగారు పని మానేసి ఇందులోకి వచ్చావా? ఇదిగోండి నా వస్తువులు నిదానంగా తీస్తున్నారు రేకులు. తుమ్మ గాడని చక్కరకు
ये
కాడదాలి.
तो लगा तो नहीं कुछ जाते।
ఏం చేస్తున్నారా? పనికిరాని వేస్ట్ ఏమైనా ఉంటే అట్టేసేయండి బాబాయ్. పనికిరాని వేస్ట్ ఏమైనా ఉంటే అట్టేసేసుకో, మళ్ళీ ఇటు అడ్డు అయిపోతూ ఉంటుంది మీకు. ఏ పనికిరాని ఉన్నా అట్టేసేసుకోండి. ఆ మ్యాట్లు అవన్నీ అట్టే వేసుకోండి.
గోడ
నేను చేయలే.
ఆ టైల్స్ ఏంది పనికిరావంట.
ఏ పనికొ ఇప్పుడు తల తోకలేని టైల్స్ అయ్యి. మీరా అయిపోద్దా ఈరోజు మొత్తం పైన తీయటం?
అయిపోయింది.
గోడలు కూడా కొట్టేస్తారా?
బాళ్ళు కొన్ని కొడతాం.
11:30 11 ఆ టైంలో టీ అతను వస్తాడు. టీ తాగండి. ఎందుకు చెప్పాను ఇక్కడికి రమ్మని చెప్పాను ఇక్కడికి. తీస్తున్నారండి నిదానంగా ఒక్కోటి ఒక్కోటి. చాలా హ్యాపీగా ఉందండి మన ఇల్లు అంటూ ఒకటి రెడీ అవుతుంది అని.
ఏ గది మీద दूसरी గది.
ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. జరుగుతుంది ఇంటి పని. టీ అనేది బయటే చెప్పాను నేను, ఎందుకంటే వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఒక టైం కంటూ మెయింటైన్ చేస్తే బాగుంటుంది కదా. మేమేమో ప్రిన్స్ అమ్మ క్యారేజీలు ఇచ్చే హడావుల్లో నేను బయట పనుల మీద నేను షాప్కి వెళ్ళి ఇంకా హడావుడి అయ్యి ఒకసారి ఇచ్చి ఇవ్వక గుర్తుండి గుర్తుండక వాళ్ళేమో గుర్తుపెట్టుకుని ఏంటి ఈ టైంకల్లా టీ రావాలి ఇంకా రాలేదు ఇవ్వలేదు ఏంటి అని వాళ్ళు అడిగడానికి ఆలోచించి అడగలేక సో ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దేనికిలే మా మావయ్య అవుతాడు అతను, అతనికి చెప్పేసి అనుకో టైం టు టైం వాళ్ళకి ఒక రకంగా టీ వచ్చేసింది అనుకో, వాళ్ళు కొద్దిగా ఇదిగా ఉంటారు కానీ చెప్పేసి వచ్చింది టీ ఇచ్చాడు. మళ్ళీ మేము ఆ పనుల్లో ఉండి ఈ పనుల్లో ఉండి ఒకవేళ కుదిరి ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదురు చూడటం ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాం.
అరే ఏంట్రా బాబు,
వెళ్ళి క్యారీ ఇచ్చేసి వస్తాను. ఏంటిది ఆగమన్నా
చిన్న వీడియో తీస్తాము.
చేస్తున్నారన్న మీటర్?
అయిపోయిందండి చాలా వరకు. నేను షాప్ దగ్గరికి వెళ్ళా. అయిపోయిందా మొత్తం తీసారా? ఏ ఇబ్బంది లేదుగా? పోన్లే, మంచిగా జరిగింది. ఇలా ఉంటే గాలి వెలుగు బాగుంటుంది అనుకుంటే ఇలా ఉంచుదామా? వాన వచ్చేటప్పుడు పట్టా కట్టుకోవచ్చు.
వాన వచ్చిన పట్టా పెట్టినా నీళ్ళు.
మొత్తం వరద చేశారండి.
जरूरत वो भी वहां रखो जाता नहीं। टेप टेप भी है क्या? देखो, उठा पटा और टेप भी वहां डाल को मिट्टी को।
ఈ గోడ కూడా తీసేసాం.
అయిపోయిందండి మొత్తం రేకులంతా పీకేశారు. ఇదిగో సాయంత్రం అయింది, ఇప్పుడు 4 అయింది. వెళ్ళి ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి తీసుకొచ్చేసా. ఇదిగో ఛాయ్ అతను వచ్చాడు. ఇదిగో ప్రిన్స్ అమ్మ ఇక్కడ దాకా వచ్చింది సాయంత్రానికి.
పాప పాప కదులుతాయి.
కథలు అందరికీ టీ బ్రేక్ అనమాట. ఇదిగో ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట
లంచ్ టైమా?
మొత్తం. ఆ చివర పగిలిపోయింది, ఇది పగిలింది మధ్యలో.
పాప అక్కడ ఉయ్యాలుందా?
వేరే వాళ్ళది అది. చూడండి పైకి వస్తానని అలా ఎక్కుంటూ వస్తున్నాడు, ఇంత కూడా భయం లేదు.
మా ప్రిన్స్ ఇక్కడ ఉండి ఎక్కిస్తున్నా కూడా భయపడేది అనేది. ఆ కాలువ మీద బండ మీద కూడా ఎక్కేది కాదు భయపడి.
అంటా ఉండేది. దామ్మా దా,
వామ్మో, అమ్మో.
ఇంకో మెట్టు ఎక్కువే, నువ్వు గబాలను పడ్డా పట్టుకోవడానికి ఉంటుంది. దామా
నేను ఎక్కడ తీసుకుంటానో నాకు కంగారు కంగారు ఎక్కుతుంది, అదే నా బాధ.
రే స్లోగా రా, స్లోగామా స్లోగామా. పద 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 పద, పైకి పద పైకి పద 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 పద.
రావా రావా, నువ్వు వదిలే ప్రిన్స్ అమ్మ, వదిలే బేటా.
ఉరుకు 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 ఉరుకు. వచ్చేస్తుంది అమ్మ, వచ్చేస్తుంది, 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 వచ్చేస్తుంది.
దా, నిన్ను కాదురా, దిగు. ఏయ్ రా.
అమ్మ అమ్మ నేను రాను, నేను రాను అమ్మ నేను రాను. దా నేను తీసుకెళ్తా దా తల్లి.
పాప నేను అన్నం తిన్న ఆకలి.
తిని తల్లి పో. ఇదిగో వాటర్ బాటిల్ కింద తీసుకెళ్ళాం, ఇక్కడ ఉంది. బెండకాయ కూరగమ్మా, 2 సార్లు 3 సార్లు తింటుంది అవసరం అయితే.
దా, అలా అయితే హ్యాపీ.
దాలకి ఇట్రా.
దా ఇట్రా పైకి రా. కంప్లీట్ ఈ రోజుతో పని అయిపోయింది. మొత్తం పైకి చేర్చేసుకున్నారా? ఎవరు తీసే ఇది లేకుండా?
అన్నీ తెచ్చేసాం. ఇగో బల్లతో సహా పైన పెట్టేసాం.
ఓకే, మంచి పని చేశారు. ఎందుకంటే అటు గోడ పగల కొట్టారు కదా.
ఇక గోడ పడేసాం కాబట్టి అటేం ఉంచకూడదు మనం ఇంట్లో.
అవును.
అటు కూడా ఎత్తేసాం మట్టి అంతా.
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడి వరకు అయిందంటే ఫ్రెండ్స్ ఇదిగోండి ఎక్కడి వరకు అయింది ఈరోజు పని. మొత్తం రేకులన్నీ తీశారు, అటంతా గోడ పగలు కొట్టారు, అక్కడ గోడ పగలు కొట్టారు, అక్కడ గోడ పగలు కొట్టారు. ఈ చివర్లో పిల్లర్స్ లేవు అనమాట. ఇక్కడ ఒక 3 పిల్లర్లు వేస్తారు, ఆ మధ్యలో పగలగొట్టారు కదా, అక్కడ ఒక 3 పిల్లర్లు వేస్తారు. సో అది ఈరోజు వీళ్ళు పూర్తి చేసిన పని అయితే ఇదనమాట. ఎలా పడితే అలా నించుంటున్నా, ఇచ్చులు ఎక్కువే నాకు ఆనందంలో. ఇవన్నీ ఈ పిల్లలకి గోతులు తీస్తారు కదా, తీసిన తర్వాత ఈ గోడలని పగలగొడతారు, పగలగొడతారు. ఎందుకంటే ఈ ముందే పగలగొడితే ఈ మట్టి అంతా అక్కడ ఉండిపోయి గోతులు తీసేటప్పుడు గోతుల్లోకి వెళ్ళిపోద్ది. మళ్ళీ ఇవన్నీ బయట వేసుకుని డబల్ చాకిరీ. ఇదంతా ఒక అడుగు హైట్ కూడా లేపిస్తున్నాను అనమాట. మరి కిందకు ఉంది కదా, అంటే ఉన్నవాటి మీద కొద్దిగా హైట్ ఇది ఎటు కట్టిస్తున్నాం కదా, ఒకేసారి ఒక అడుగు హైట్ లేపిద్దాం అని చెప్పేసి. సో ఇదంతా గోతులు ఇవన్నీ తీసిన తర్వాత కామాతావు చార్జర్ ఉపర్లా కదా. సో ఇదంతా ఏం చేస్తారంటే ఒక అడుగు హైట్ లేపుతారు కాబట్టి, అదంతా ఒక అడుగు హైట్ లేపుతారు కాబట్టి ఒకేసారి కడుతున్నారు కాబట్టి ఒకేసారి హైట్ లేపించుకుంటే మంచిదిగా అని చెప్పేసి అని మొత్తం ఒక అడుగు హైట్ లేపిస్తున్నాను. అదంతా కూలగొట్టి ఏం చేస్తారంటే ఒక అడుగు హైట్ లేపి మొత్తం మెరకలా పోసి అప్పుడు కడతారన్నమాట. సో ఈ రోజు అయితే పని అయిపోయింది మొత్తానికి. కొద్దిగా స్పీడ్ వర్కర్సేనండి, అంటే చాలామంది రెస్ట్లు తీసుకుంటూ ఉంటారు పూటలు పూటలు, ఇలా రెస్ట్లు ఏం తీసుకోకుండా మంచిగా దందన్ లాడిచ్చేసారనమాట. సో అది ఈ రోజుకైతే పని ఇక్కడ దాకా అయిందనమాట. ఓకేనా, రేపు ఏం చేస్తారు ఏంటి అన్నది రేపు చూద్దాం. ఓకేనా, సరే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.